ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా ఆ బాబా గారి దయ వలన ఎప్పుడూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ప్రతి ఒక్కరూ కూడా మనసులో ఒక్కసారి ఓం సాయిరామ్ అంటూ బాబా గారిని తలుచుకొని ఓం సాయిరామ్ అంటూ కామెంట్ పెట్టి వీడియో చూడటం మొదలు పెట్టండి. ఎందుకు అంటే మీరు ఒక్కసారి కళ్ళు మూసుకొని ఈ వీడియో గనక చూశారు అంటే, చూస్తున్నారు అంటే సాక్షాత్తు బాబా గారే మీ పక్కన కూర్చొని మిమ్మల్ని ప్రేమగా తల నిమురుతూ మీతో మాట్లాడినట్టే, ప్రతి మాట మీకోసం చెప్పినట్టే మీరు తప్పకుండా ఫీల్ అవుతారు. ఆ అనుభూతి మీరైతే తప్పకుండా చెందుతారని నేను మీకు మాటిస్తున్నాను. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, ఈ ఒక్క వీడియో చాలమ్మా నీ జీవితాన్ని మార్చటానికి. ఈ ఒక్క వీడియో చాలు తల్లి నీ తలరాతను నువ్వు మార్చి రాసుకోవటానికి. ఈ ఒక్క వీడియో చాలు జీవితంలో నువ్వు సంతోషంగా గడపటానికి. ఇప్పుడు నేను చెప్పబోయేది ప్రతి ఒక్కటి కూడా జాగ్రత్తగా వినమ్మా. ఇందులో ఏ ఒక్క అక్షరం కూడా వినకుండా miss చేసుకున్నావు అంటే జీవితంలో చాలా నష్టపోతావు. చాలా నష్టపోయాను అని తర్వాత బాధపడతావు. కాబట్టి ప్రతి ఒక్క మాట జాగ్రత్తగా విను బిడ్డ. నేను చెప్పినట్టు చేస్తే నీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు అవుతుంది, విజయం నీ వెంటే ఉంటుంది అని నీ బాబాను, నీ సాయి తండ్రిని నేను సత్య ప్రమాణం చేస్తున్నాను అంటూ బాబాగారైతే ఈరోజు ఒక అద్భుతమైన సందేశాన్ని అయితే తీసుకుని వచ్చారండి. మరి ఆ సందేశం ఏంటో, బాబాగారి మాటల వెనుకున్న అర్థం ఏంటో, పరమార్థం ఏంటో తెలుసుకునే ముందు నాకు తెలిసిన ఒక ఫ్యామిలీ అండి. వాళ్ళు చాలా ఉన్నతంగా బ్రతికిన ఫ్యామిలీ. రియల్ ఎస్టేటు, బిజినెస్ అన్నీ చేస్తూ రోజు రోజుకి ఎదిగి ఒక రాయల్ లైఫ్ అంటే ఒక హై ఫై లైఫ్ లీడ్ చేస్తున్నారండి. ఇలా ఉన్న వ్యక్తులు కాస్త ఒక్కసారి సడన్గా బిజినెస్లో లాస్ వచ్చింది. ఎవరికి ఏ టైంలో ఏం జరుగుతుందో ఎవ్వరూ ఊహించలేరు. అలానే వీరికి కూడా బిజినెస్లో లాస్ రావటం, ఆర్థిక పరంగా దెబ్బతినటం, అప్పుల బారిన పడటం, ఫైనాన్షియల్గా చాలా దెబ్బతిన్నారు. ఇక ప్రాబ్లమ్స్లో సతమత అయిపోతున్నారు. ఇక వీళ్ళు వీళ్ళ మిస్సెస్ వచ్చి మన ఛానల్ని రెగ్యులర్గా చూస్తూ ఉంటారండి, మన వీడియోస్. ఇక్కడ గురూజీ గురించి తెలుసుకుని వాళ్ళ హస్బెండ్తో చెప్తే ఒక్కసారి ఫోన్ కాంటాక్ట్ అయ్యారండి గురూజీతో. ఒక్కసారి ఫోన్ కాంటాక్ట్ అవ్వగానే గురూజీ గారు పూజల ద్వారానే వన్ మంత్లోనే వాళ్ళ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ చూపించారండి నిజంగా. అంటే కొద్ది కొద్దిగా బిజినెస్లో కోలుకోసాగారు. బిజినెస్ కొద్ది కొద్దిగా డెవలప్ అవుతూ వస్తుంది. ఇంతకు ముందు వాళ్ళ దగ్గర ఎవరైతే అప్పులు తీసుకుని, బాకీలు తీసుకుని ఇవ్వకుండా మొండి బాకీలుగా మిగిలిపోయి ఉన్నాయో అవి వాళ్ళంతట వాళ్ళే ఒక్కొక్కరే తిరిగి తీసుకొచ్చి ఇస్తున్నారు. ముందులాగా రాయల్ లైఫ్ కాకపోయినా లైఫ్ అయితే ఇప్పుడు మళ్ళీ మొదలవ్వటం స్టార్ట్ అయిందండి వాళ్ళకు. నిజంగా చాలా హ్యాపీగా ఆమె అయితే నాకు మొన్న కలిసినప్పుడు చెప్పింది, ఇలా ఇలా జరిగింది, నిజానికి మీకు బాబా గారికి అయితే చాలా thanks చెప్పాలి ఆ గురూజీని పరిచయం చేసినందుకు అంటూ ఎంతో హ్యాపీగా చెప్పారండి ఆవిడ. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సీతారామరాజు గారు. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు. వీరి mobile number nine triple six nine eight seven triple two. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికెలో పరిష్కరించి ఇచ్చేస్తారు గురూజీ. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా పరిష్కారాన్ని చూపిస్తారు గురూజీ సీతారామరాజు గారు. ఒక్కసారి నమ్మకంతో కాల్ చేసి చూడండి, ఆ రిజల్ట్, ఆ ప్రతిఫలం అన్నది ఎలా ఉంటుందో మీరే అనుభవిస్తారు. బిడ్డ జాగ్రత్తగా విను, నీకు మంచి రోజులు మొదలయ్యాయి. ఎవరైతే నిన్ను తొక్కాలని చూస్తున్నారో వాళ్లే నీ కాళ్ళ దగ్గరకు రాబోతున్నారు. ఎవరైతే నిన్ను చీకొట్టిన వాళ్ళు ఉన్నారో వాళ్లే నీకు సలాములు కొట్టబోతున్నారు. ప్రపంచాన్ని శాసించే ధైర్యం, సత్తా నీకు వస్తుంది. ఇక అన్నీ నీకు అమృత గడియలే, అన్నీ మంచి రోజులే మొదలయ్యాయి తల్లి. తొక్కి బ్రతుకుతా అనే వాళ్ల ముందు ఎదిగి నిలబడతా అనే ధైర్యం చూపి తల్లి. నువ్వు చెప్పే సమాధానం కన్నా కాలం చెప్పే సమాధానమే సరిగ్గా ఉంటుంది ఎదుటవాళ్లకు. ఓపిక పట్టు చూడు తల్లి, ఓపిక చాలా విలువైనది. ఇష్టం అలాగే కోరిక నిన్ను మరొకరికి బానిసగా మారుస్తుంది. ఓపిక అలాగే ఆశయం నిన్ను ఎప్పటికైనా రాజును చేస్తుంది తల్లి. మూర్ఖుల చేత ప్రశంసలు అందుకోవటం కన్నా బుద్ధిమంతుడి చేత తిట్లు తినటం చాలా మంచిది. పునాదులు సరిగ్గా లేని ఇంటిని గాలివాన ఎలాగైతే కూల్చేస్తుందో అలాగే గాలి మాటలు అంటే చెప్పుడు మాటలు నిండు సంసారాలను నిలువున కూల్చేస్తాయి తల్లి. చీకటిని చిదరించుకోకు. కొన్ని ఆలోచనలు అలాగే ఆవేశాలు మస్తిష్కంలో మెరిసే చిమ్మ చీకటిలోనే అలా అలా వచ్చినప్పుడు తల వంచితే ప్రాణం నిలబడుతుంది.
గొడవైనప్పుడు ఒక అడుగు వెనక్కి తగ్గితే బంధం నిలబడుతుంది. ఒక్క క్షణం ఓడినా మనిషిగా జీవితాంతం గెలుస్తావని గుర్తుంచుకో తల్లి. కోపం రావటం మానవ సహజం. అయితే దాన్ని ఎప్పుడు, ఎక్కడ, ఎవరి మీద ప్రదర్శించాలో తెలుసుకోవటమే విజ్ఞత. నీ చెడును కోరేవారు నీ తప్పును మాత్రమే చూపిస్తుంటారు బిడ్డ. కానీ నీ మంచిని కోరేవారు మాత్రం ఆ తప్పును ఎప్పుడూ సరిదిద్దుతూనే ఉంటారని గుర్తుంచుకో. జీవితాంతం అవసరాల కోసం సూర్యోదయానికి సూర్యాస్తమయానికి మధ్య పరిగెడుతూ ఆనందాన్ని కోల్పోతూ ఉండటమే జీవితం కాదంటావా బిడ్డా? జీవిస్తే సింహంలా జీవించాలి. ఎందుకంటే నోరు లేని మేకనే బలిస్తారు కానీ గర్జించే సింహాన్ని కాదు. ముగింపు తెలిసిన కథకి ముందేం జరుగుతుందో తెలిసిన జీవితానికి అంత విలువుండదు తల్లి. బంధాలను కలిపేది మాటే, ఆ బంధాలను తెంచేది కూడా మాటే. ప్రాణం పోసేది మాటే, అలాగే ఆ ప్రాణం తీసేది కూడా మాటే బిడ్డ. గాయాలు చేసేది మాటే, మాన్పేది మాటే. మాయ నిన్ను గెలిపిస్తుంది, మాట నిన్ను ఓడిస్తుంది. అందుకే మాట్లాడే ముందు జాగ్రత్తగా మాట్లాడు. అడగటం చేత కానప్పుడు ఆశపడుకు, అలాగే ఇవ్వడం చేత కానప్పుడు ఆశ చూపకు తల్లి. సంస్కారం మర్చిపోయి ప్రవర్తిస్తే నీ పరువు పోతుంది. అలాగే విలువను మరచిపోయి ప్రవర్తిస్తే నీ తల్లిదండ్రులు నీకు ఇచ్చిన సంస్కారం దెబ్బతింటుందని గుర్తుంచుకో బిడ్డ. పని ఉంటే పలకరింపు, లేదంటే చీదరింపు. అవసరం ఉంటేనే అభిమాన వర్షం, అవసరం తీరిపోయాక తగలేసే రకం. ఇది నేటి మనిషి యొక్క లోకం తీరు తల్లి. ధైర్యం అనే సంపదను కోల్పోతే అన్ని సంపదలను కోల్పోయినట్టే. ఆస్తి పెరగాలంటే ఎన్నో మార్గాలు ఉన్నాయి. అదే అభిమానం పెరగాలంటే ఆత్మీయత ఒక్కటే మార్గం బిడ్డా. ఆకలితో ఉన్న జంతువు కన్నా అత్యాశతో ఉన్న మనిషి చాలా ప్రమాదకరమని గుర్తుంచుకో. ఇక్కడ డబ్బును చూసి బాధపడి సంతోషపడే బంధాలే ఉన్నాయి, కానీ మనసును చూసి ఆనందపడే బంధాలు లేవు తల్లి. ఒకప్పుడు మనసు ఉంటే మార్గం ఉండేది అనేవారు, కానీ ఇప్పుడు మాత్రం డబ్బు ఉంటేనే మార్గం ఉంది అంటున్నారు. అవసరానికి ఉపయోగపడని స్నేహాలు, ఆపదలో ఆదుకోలేని బంధాలు ఎన్ని ఉన్నా వ్యర్థమే కదా తల్లి. ముక్కుసూటిగా ఉన్నది ఉన్నట్లు మాట్లాడి చూడు, నీ పక్కన ఒక్కరు కూడా ఉండరు. అదే అబద్ధాలు చెబుతూ లేనివి ఉన్నవి కల్పించి మాట్లాడి చూడు, నీ చుట్టూ ఒక పెద్ద సమూహమే ఉంటుంది. బయట వాళ్లకు ఇచ్చే సమయం అలాగే విలువ మన వాళ్లకు, నీ వాళ్లకు ఇస్తే నీ వాళ్ళు బయట వాళ్ళు కాకుండా ఉంటారు కదా. చీకటి తానే గొప్ప అనుకుంటుంది, కానీ దీపం తన అహాన్ని తలక్రిందులో చేస్తుంది. చెడు సమయం నడుస్తుంది అంటే అస్సలు బాధపడుకో. నీ విజయంతో దాని అహాన్ని అణిచివెయ్యి. కోపం అనేది తెరలాంటిది తల్లి, తీస్తే పోతుంది. కానీ బాధ గాయం లాంటిది. గాయం మానిన మచ్చ అలానే ఉండిపోతుంది. గెలిచినప్పుడు పొగడటానికి వంద మంది ఉన్నా లేకపోయినా పర్వాలేదు, కానీ ఓడిపోయినప్పుడు మాత్రం ఓదార్చడానికి ఒక్కరైనా ఉండాలి బిడ్డ. బాధల్లో ఉన్నప్పుడు బంధాలు భరోసాగా ఉండాలి, కానీ బంధాలే బాధలుగా మారితే బ్రతుకు బలహీన పడిపోతుందమ్మా. మనిషి ఎలా ఉన్నాడో చూడకు, మనసు ఎలాంటిదో చూడు. ఆనందం అందం పోతుంది, అలాగే ఆస్తులు కూడా తరిగిపోతాయి. కానీ మంచి మనసు ఎప్పటికీ నీకు తోడుగా ఉంటుంది బిడ్డ. ఎవరో నిన్ను బాధ పెట్టారని వాళ్ళు తిరిగి బాధపడాలని ఎప్పుడూ కోరుకోకు. తెలియక బాధ పెడితే క్షమించు, అదే తెలిసి బాధ పెడితే తీర్పు అకాలానికే అప్పగించు. నువ్వు మాత్రం ప్రశాంతంగా జీవించు తల్లి. ప్రతి బాధ ఒక కొత్త పాఠాన్ని నేర్పుతుంది. ప్రతి పాఠం ఒక వ్యక్తిని మారుస్తుందమ్మా. ఏ మనిషికైనా నువ్వు విలువ ఇవ్వగలవు, కానీ విలువ తేలేవు. అది ఎవరికి వారే సంపాదించుకోవాలి తల్లి. అదృష్టంతో వచ్చింది అహంకారాన్ని కల్పిస్తుంది, తెలివితో సంపాదించుకుంది సంతోషాన్ని ఇస్తుంది, ఇక కష్టపడి సంపాదించుకుంది సంతృప్తినిస్తుంది బిడ్డ. నిన్ను తక్కువ చేసి చూసే చోట ఎక్కువసేపు ఉండకు. భుజాల మీద ఉన్న బరువుని బలం ఉన్నవారు ఎవరైనా మోస్తారు, కానీ మనసులో ఉన్న బాధని బంధాల విలువ తెలిసిన వారు మాత్రమే మోయగలరు బిడ్డ. ఆ బంధం ప్రేమైనా, స్నేహమైనా, మరేదైనా. అవకాశం పొందడం మీ గొప్పతనం కాదు, పొందిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవటమే నీ గొప్పతనం తల్లి. నిన్ను అర్థం చేసుకునే వారికి నీ రూపంతో పనిలేదు, అలాగే నిన్ను బాధ పెట్టే వాళ్లకు నీ మనసుతో అస్సలు పనిలేదు. నవ్వుతున్నప్పుడు నీళ్లు తాగటం ఎంత కష్టంగా ఉంటుందో, మనసుకి బాధ కలిగినప్పుడు కన్నీళ్లు ఆపడం కూడా అంతే కష్టంగా ఉంటుంది తల్లి. ఈ ప్రపంచంలో మనిషిని మనిషిలా చూసేది భూమి ఒక్కటే. ఏ కులం వారు పండించినా పండుతుంది, ఏ కులం వారు చనిపోయినా తనలో కలుపుకుంటుంది. నమ్మకం అలాగే ప్రాణం రెండూ ఒకటే.
ఒక్కసారి పోతే మళ్ళీ తిరిగి రావు తల్లి. నమ్మిన వారిని మోసం చెయ్యకు. మోసం చేసిన వారిని అస్సలు నమ్మకు. పంటని చీడపురుగుల నుంచి, మనసుని అసూయ ద్వేషాల నుంచి కాపాడుకోకపోతే చివరకు మిగిలేది అంతా నష్టమే. పంటైనా జీవితమైనా అంతా వ్యర్థమైపోతుంది తల్లి. అసమర్థుడికి అవరోధాలుగా కనిపించేవి సమర్థుడికి అవకాశాలుగా కనిపిస్తాయి. నీది కానిది నువ్వు తీసుకుంటే నీకు రావాల్సింది వేరొకరికి వెళ్తుందని గుర్తుంచుకో తల్లి. నీ మనసుకు నచ్చిన నిర్ణయాన్నే తీసుకో. కానీ ఆ నిర్ణయానికి భవిష్యత్తులో ఇంకెప్పుడూ బాధపడకుండా ఉండేలా చూసుకునే బాధ్యత నీదే. ఎవరైనా వచ్చి నీ దగ్గర ఎదుటివారి గురించి చెడుగా చెప్తే అస్సలు సంతోషించుకో. నీ గురించి కూడా ఇతరుల దగ్గర ఎంత చెడుగా మాట్లాడి ఉంటారో గ్రహించు బిడ్డ. అలాంటి వారు కాలయాపన కోసం మనుషుల వ్యక్తిత్వాన్ని వాడుకుంటారు, అలాగే జీవితాలతో ఆడుకుంటారు. జాగ్రత్తగా ఉండు తల్లి. సమయం అలాగే స్నేహం ఉచితంగానే దొరుకుతాయి, కానీ వాటి విలువ అవి పోగొట్టుకున్న తర్వాతనే తెలుస్తుంది బిడ్డ. దూరం నుండి అద్భుతంగా ఉండేవన్నీ దగ్గర నుండి చూస్తే అలా ఉండకపోవచ్చేమో. జీవితం కూడా అలాంటిదే. అవతల వారికి అందంగా అద్భుతంగా కనిపించవచ్చు, కానీ అసలు ఏం జరుగుతోందో ఎదుర్కొనే వారికే తెలుస్తుంది తల్లి. నువ్వు మాట్లాడితేనే మాట్లాడుతున్నారు అంటే నీ మాటలు వారికి నచ్చట్లేదని అర్థం చేసుకో. నీ ధోరణి వల్ల వారి మనసు గాయపడిందని అర్థం చేసుకో. నీ నుండి దూరంగా ఉండాలి అనుకుంటారని అర్థం చేసుకో. నీ వల్ల ఇంకెప్పుడు బాధపడకూడదు అని అనుకుంటారు. మనిషిని గాయపరిచినా పర్వాలేదు, కానీ మనసును మాత్రం ఎప్పుడూ గాయపరచకు తల్లి. నీ అనుకునే వాళ్ళు నిన్ను వదిలి ఎప్పుడూ పోనే పోరు. వదిలి వెళ్ళేవాళ్ళు నీ వాళ్ళు కానే కారు బిడ్డ. ఎవరి జీవిత పుస్తకాన్ని వారే తమ స్వహస్తాలతో లిఖించుకోవాలి. కానీ మొదటి కాగితంలో జననం, చివరి కాగితంలో మరణం ముందుగానే వ్రాయబడి ఉంటుంది. వాటిని ఎవ్వరూ మార్చలేరు బిడ్డ. అమ్మతో ప్రేమగా మాట్లాడాలి, నాన్నతో మర్యాదగా మాట్లాడాలి, సోదరితో ఆప్యాయంగా మాట్లాడాలి, సోదరుడితో మితిమీరి కూడా మాట్లాడాలి, చిన్నారితో ముద్దుగా మాట్లాడాలి, భగవంతునితో మౌనంగా మాట్లాడాలి బిడ్డ. స్నేహితులతో మనసు విప్పి మాట్లాడాలి. ఎప్పుడూ మాట్లాడుతూనే ఉండాలి, కానీ ఎవరిని నొప్పించకుండా.
జీవితంలో ఏది ఎప్పుడు రావాలి అంటే అప్పుడే వస్తుంది. ఏది ఎంతకాలం ఉండాలో అంతకాలమే ఉంటుంది తల్లి. ఏది ఎప్పుడు వదిలిపోవాలో అప్పుడే వదిలిపోతుంది. ఇందులో దేన్ని నువ్వు ఆపలేవు. నీ చేతుల్లో ఉన్నది ఒక్కటే. ఉన్నంత వరకు నీతో ఉన్న వాటి విలువ తెలుసుకొని జీవించటమే. నువ్వు ఏదైనా మౌనంగా భరించినంతకాలం నువ్వు మంచిదానివే. ఎప్పుడైతే భరించలేక ఎందుకో అని ప్రశ్నిస్తావో అప్పుడే నువ్వు ఎంత మంచి చేసినా సరే అన్నీ మర్చిపోయి నీకు ఎక్కడా లేని చెడుతనాన్ని అంటగట్టి నీకే తెలియకుండా నిన్ను ప్రపంచానికి ఇంకోలా పరిచయం చేస్తారు. ఎంత విచిత్రం కదా బిడ్డ. ఒక స్త్రీ ఎంత సుఖంగా పెరిగినా ఆమె అదృష్టం అలాగే దురదృష్టం తెలిసేది ఒక్క పెళ్లి తర్వాతనే. ఏ పదం వెనుక ఏం అర్థం ఉందో, ఏ అర్థం వెనుక ఏం పరమార్థం ఉందో, ఏ పరమార్థం వెనుక ఏ స్వార్థం ఉందో, ఏ స్వార్థం వెనుక ఎవరి ప్రయోజనం ఉందో తెలుసుకోనంతకాలం సామాన్యుడు మానవుడు మోసపోతూనే ఉంటాడు తల్లి. జాగ్రత్తగా ఉండమ్మా, అలాగే ధైర్యంగా ఉండు తల్లి. బిడ్డ, ప్రతి ఒక్క మాట, ప్రతి ఒక్క అక్షరం, ప్రతి ఒక్క పలుకు కూడా నీకోసమే ఏరి కోరి తీసుకొచ్చి నీ దోసిట్లో పోస్తున్నా బిడ్డ. వాటిని దోసిట్లో పట్టి నింపుకుంటావా, వదిలేస్తావా, నేలపాలు చేస్తావా, అంతా నీకే వదిలేస్తున్నా, నీ ఇష్టానికే వదిలేస్తున్నా బిడ్డ. ప్రతి ఒక్క మాటని ఒక ముత్యంలాగా ఏరి జాగ్రత్త చేసుకున్నావంటే, నీ భవిష్యత్తు కోసం ఉపయోగించుకున్నావంటే నీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు అవుతుంది. పది మందికి నువ్వు మార్గదర్శకంగా నిలబడతావు, ఆదర్శప్రాయంగా నిలబడతావు. మరి జీవితాన్ని అట ఇట ఎటు తేల్చుకుంటావు బిడ్డ? ఎప్పుడూ భయపడుతూ బానిసలాగా ఉంటావా? లేదు, తెలివిగా ఒక్క అడుగు ముందుకు వేసి ప్రపంచాన్ని శాసించే స్థితికి వస్తావా? అవకాశం నీకే ఇస్తున్నా, నువ్వే ఎంచుకో బిడ్డ అంటూ ఈరోజు బాబాగారైతే చాలా చాలా అద్భుతమైన సందేశాలను అందించారండి. నిజానికి ఈ ఒక ప్రతి మాట కూడా మనం ఆచరణలో పెడితే మన భవిష్యత్తు ఎటో వెళ్ళిపోతుంది. నిజంగా విజయం మనదే అవుతుంది, విజయం మన వెంటనే వస్తుంది. ఈరోజు వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. మన వీడియో నచ్చినట్టయితే వీడియో కోసం ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే బాబా గారి మరెన్నో అద్భుతమైన సందేశాలను వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.